ఇప్పుడు స్టూడెంట్ వీసా నుంచి హెచ్ వన్ చేసుకునేటోళ్ళకి ఇది అప్లికబుల్ కాదు.
అచ్చా
కానీ ఏమంటున్నారంటే బయట దేశం అంటే వేరే కంట్రీస్ నుంచి ఇక్కడి నుంచి ఎవరైతే కౌన్సులేట్ అప్రూవల్ తీసుకొని లోపలికి వచ్చే వాళ్లకు లక్ష డాలర్లు అది ఒక ఫీ సర్చార్జ్ పే చేయాలని అంటున్నారు.
సార్ ఓకే.
సో అక్కడున్న స్టూడెంట్స్కి నేనైతే ఇబ్బంది అవుతుంది అని నేను అనుకోను.
సో ఇదంతా ఒక ఎత్తు అయితే సార్, ఇక మన విద్యార్థుల లేదంటే ఉద్యోగుల భద్రత చాలా దేశాల్లో అది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది భద్రత అనేది. దీనికి తోడు స్ట్రెస్ లెవెల్స్, ఈ ఈ అన్ని గందరగోళాలకు సంబంధించిన స్ట్రెస్, విపరీతమైన ఆరోగ్య సమస్యలు, ఎట్లా దీన్ని ఎట్లా వాళ్ళు బయటపడాలి ఈ దీని నుంచి?
ఇప్పుడు మీరు చూస్తుంటే మొన్న ఆస్ట్రేలియాలో కూడా పెద్దగా వాళ్ళు ఇమిగ్రెంట్స్ అందరిని వెళ్ళిపోమని చెప్పి తెల్లవాళ్ళంతా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు.
ఎస్ ఎస్ అవును,
ఇంగ్లాండ్లో చేస్తున్నారు, యూరోప్లో చేస్తున్నారు, కెనడా వాళ్ళు.
కెనడా వాళ్ళు ఆల్రెడీ ఆపేశారు కూడా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
అవునండి. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు మనకు చూసుకుంటే మన తెలంగాణలో కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పేసి మనకి ఎలాంటి ఫీలింగ్ అయితే వచ్చిందో అలాంటిదే ఇప్పుడు ఈ అన్ని వెస్ట్రన్ కంట్రీస్, ఆంగ్లో సాక్సన్ కంట్రీస్లో వచ్చేసిందండి. ఇప్పుడు పోలాండ్ అనే కంట్రీ వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు, మాకు ముస్లిమ్స్ రావద్దు, స్టూడెంట్సే కానీ వర్క్ పర్మిట్స్ మేము ఇవ్వము అని. అలా ఇప్పుడు జర్మనీలో ఉన్న మాస్కులన్నీ తొలగించారండి. చాలా యూరప్ కంట్రీస్లలో వాళ్ళు ఏం చెప్తున్నారు, ముస్లిమ్స్ గో బ్యాక్ అని చెప్తున్నారు. ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత చాలా కంట్రీస్లలో, ముస్లిం కంట్రీస్లలో కౌన్సులేట్స్ క్లోజ్ చేశారు. మొదటిసారి వచ్చినప్పుడు కూడా ఒక నలభై దేశాలలో కౌన్సులేట్స్ క్లోజ్ చేశారు వారు, ఏది ముస్లిం కంట్రీస్లలో. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఇమిగ్రెంట్స్కు యాంటీ ఇమిగ్రెంట్ ఫీలింగ్ వచ్చేసిందండి. ఆ యాంటీ ఇమిగ్రెంట్ ఫీలింగ్ వచ్చింది కనుక డెఫినెట్గా మనను టార్గెట్ చేస్తారు. అంటే ఇంతకుముందు కూడా అమెరికాలో డాట్ బస్టర్స్ గ్యాంగ్ అనేది ఉండేది. అంటే ఏంటి, బొట్టు పెట్టుకున్న వాళ్ళని చంపేసేవాళ్ళు తెల్లాళ్ళు. అలాంటి సిచ్యువేషన్స్ గతంలో జరిగాయి. దాని తర్వాత బ్లాక్స్ మనం చంపడం అది ఎప్పుడైనా ఉందండి.
బ్లాక్స్ వాళ్ళు మనం చంపడం అదొక సమస్య.
ఇంటాలరెన్స్ ఉంది, ప్రతి కంట్రీలో కూడా జరుగుతుంది. అలాగా ఇంగ్లాండే కానీ, కెనడా కానీ, యూరోపే కానీ, అమెరికాలో జరుగుతుంది. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్స్ అనేది కొంత ఎక్కువ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా. కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ అన్ని కంట్రీస్లలో అది ఇప్పుడు ఇబ్బందికరమైన టైమే ఇప్పుడు. అంటే స్టూడెంట్స్కే కానీ లేకపోతే మన హెచ్ వన్ బి వాళ్ళకే కానీ. ఇంకొక విషయం అండి, మన వ్యూవర్స్కి తెలవ తెలవాల్సిన విషయం, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మనం ఇక్కడ బతుకమ్మ ఆడుకుంటాం, మీరు అమెరికాలో బతుకమ్మ ఆడి ఆ పూలను తీసుకుపోయి నదుల్లో వేస్తారు మన వాళ్ళు. మరి అక్కడ వాటర్ పొల్యూషన్ చేస్తున్నారు కదా, మరి వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? ఇప్పుడు రెండోది, ఇక్కడ హోలీ ఆడతారు, అన్ని హోలీ రంగులు వేసుకుంటారు ఇక్కడ. ఇక్కడ అంటే మనకు హోలీ పండుగ. మరి అమెరికా కంట్రీ లాంటి దేశాలలో హోలీ ఉంటుందా? వీళ్ళందరూ హోలీ పండుగ ఆడుతున్నారు అక్కడ.
వినాయక చవితి చేస్తున్నారు, పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు. మరి సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు, మీరు ఎయిర్ పొల్యూషన్ చేస్తున్నారు, ఇమర్షన్ కూడా చేస్తున్నారు, వాటర్ పొల్యూషన్ చేస్తున్నారు.
ఇమర్షన్ కూడా చేస్తున్నారా? ఆ!
మరి ఇవన్నీ ఫెలనీస్ కదా, ఇవన్నీ సీరియస్ అఫెన్సెస్ కదా. మీరు అక్కడ వచ్చి కాలుష్యం చేస్తున్నారు కదండి వాతావరణాన్ని. మరి వాళ్ళు టాలరేట్ చేస్తారా చెప్పండి? ఇప్పుడు మన బాలకృష్ణ సినిమా అదేదో వస్తే ఓ ఇరవై ముప్పై కార్లు నలభై కార్లు పెట్టుకొని మ్యూజిక్లు పెట్టుకొని సౌండ్లు పెట్టుకొని పోతున్నారు. మరి సౌండ్ పొల్యూషన్ కదా. మరి ఇలాంటివి మీరు అక్కడ మొన్న ఒక సినిమా థియేటర్లో బాలకృష్ణ సినిమానో లేకపోతే మన ఇండియాలో ఈ సినిమాలు వేస్తే ఆ సినిమా థియేటర్లు అన్ని పేపర్లు చింపేసేస్తున్నారు స్క్రీన్ మీద. వాళ్ళు సినిమా వాళ్ళు సినిమా క్లోజ్ చేసి తెల్లవాళ్ళు మేము ఇంకోసారి మీకు ఇండియన్ సినిమాలు వేయని వేయనిమని చెప్తున్నారు. మరి మన వాళ్ళు ఇలాంటివి చేస్తుంటే వాళ్ళ దేశానికి వచ్చి మరి మనం రెండు సైడ్లు చూడాలి కాయిన్కి, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? మన వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారండి. మరి మన వాళ్ళు చెత్తలేస్తారు అక్కడికి వచ్చి మనం రోడ్ల మీద. మన వాళ్ళు సౌండ్ పొల్యూషన్ మ్యూజిక్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కార్లలో. మన వాళ్ళు రాత్రి రాత్రులు అక్కడ కూర్చొని రెస్టారెంట్ ముందు హడావిడి చేస్తారు, గ్యాంగులు గ్యాంగులు నిలబడతారు. మన ఇంటి పక్కన మ్యూజిక్లు పెట్టుకొని పార్టీలు చేస్తారు మన తెలుగు వాళ్ళు స్టూడెంట్స్ మన గెస్ట్ హౌజులలో. మరి అక్కడ మీకు డిస్టర్బెన్స్ అవుద్ది కదండి పక్కింటి వాళ్ళకి, తెల్లవాళ్ళకి. మరి డెఫినెట్గా వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కదా సిటీకి, పోలీస్కి. ఇలాంటి మరీ ఎక్కువ చేస్తున్నారు మన వాళ్ళు. ఇది కూడా వన్ ఆఫ్ the reason. కానీ ఇది మాలాగా బయటకు వచ్చి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, నచ్చరు చెప్తే.
నిజం. నిజం చెప్పరు. ఎవరు చెప్పరు నిజంగా.
ఇవి కూడా వన్ ఆఫ్ the reason అండి. ఎందుకు అంటే నేను ఇండియా వదిలేసి ముప్పై ఏళ్ళు అయిందండి. నేను ఆస్ట్రేలియాలో ఏడు సంవత్సరాలు ఉన్నాను, లండన్లో ఉన్నాను, కెనడాలో ఉన్నాను, అమెరికాలో more than twenty five years ఉంటున్నాను. మరి మేము అక్కడ చదువుకోవడానికి వెళ్ళాము, సివిలైజ్డ్గా పని చేసుకున్నాము, ఈరోజు సిటిజన్షిప్లు చేసుకుని జాగ్రత్తగా ఉంటున్నాం. పక్కింటి వాళ్ళకి ఏం మేము డిస్టర్బెన్స్ చెయ్యం. మరి ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బందికరమే కదండి. ఇప్పుడు టెక్సాస్లో అన్నీ ఇవే మన వాళ్ళవి. బతుకమ్మలు ఆడుతున్నారు, హోలీ ఆడుతున్నారు, గణ గణపతిని పెడుతున్నారు. మరి వాళ్ళు రిలీజన్, వాళ్ళు మీరు ప్రొఫెసింగ్ రిలీజన్ చేసుకోవచ్చు అన్నారు, స్వేచ్ఛ ఉంది, తిరుగుతున్నారు.
నిన్న కూడా చదివాను. లుంగీలు కూడా కట్టుకొని తిరుగుతున్నారంట మనోళ్ళు.
అవునండి, లుంగీలు కూడా కట్టుకొని టెక్సస్లో తిరుగుతున్నారు. మరి అమెరికాలో ఒక లా ఉందండి, మీరు పైజామా మీద లుంగీ మీద బయటికి రాకూడదు మీరు, అది అఫెన్స్ యాక్చువల్గా, దాన్ని అబ్సీనిటీ అంటారు. ఎంతమంది తెలుసు అంటే తెలుసండి, పాన్ పరాగ్ తింటారు, ఉంచుతారు అక్కడ. ఇప్పుడు గుజరాతీ వాళ్ళు ఎక్కడ తిన్నా పాన్ పరాగ్ ఉంచుతారు. మన వాళ్ళు కూడా కిళ్ళి కొట్లు ఎక్కువైపోయాయి టెక్సస్లో, న్యూయార్క్లో, న్యూజెర్సీలో కిళ్ళి తినేసి ఉంచుతున్నారు. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు మా మరి వాళ్ళు ఊరుకుంటారండి? ఇవి కూడా డెఫినెట్గా మేజర్ కారణాలు. ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళతో ఇంటిగ్రేట్ అయ్యి వాళ్ళలాగా ఉండాలి. ఎందుకంటే be as a Roman when you're in Rome. మీరు అక్కడ పోయి తెలుగు వాళ్ళలాగా చేసి బాలకృష్ణ సినిమా వచ్చినప్పుడు మీరంతా ఒక నలభై యాభై కార్లు పెట్టుకొని జులూసులు తీసుకుంటే తప్పు కదండి. మరి ఈ మధ్య చేశారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కేటీఆర్ గారు వస్తే ఆయన అక్కడ కేటీఆర్ గారు మన టీఆర్ఎస్ పార్టీది అక్కడ పెట్టారు. పెడితే యాభై వంద కార్లు జులూస్ తీశారు కేటీఆర్ వెనుక. Without police permission you cannot do it and you're doing it. చేస్తే మరి దాని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా పోయాయి పోలీస్ వాళ్లకు. మరి మీరు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చేసినట్టు అక్కడ చేస్తే కుదరదు కదండి, పొలిటికల్ పార్టీస్ కదా, you cannot do political movements in America, it is a foreign party. ఇవన్నీ కూడా వాళ్ళు సలహాలు సూచనలు తీసుకోకుండా చేస్తూ ఉంటారు మన వాళ్ళు. ఇండియాలో చేసినట్టు అక్కడ చేస్తే మరి జరగదు కదా. సో ఇవన్నీ కూడా అంటే లీగల్ అనాలిసిస్ చేసి చెప్తున్నాను, నేను ఏ పొలిటికల్ పార్టీని ఉద్దేశించి కాదు, నేను అంటే I'm giving you legal analysis అండి.
లేదు, చాలా అద్భుతంగా చెప్తున్నారు మీరు.
అందుకనే మనకు కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి, మనం కూడా ఒక అందుకు కారణం.
ఇదంతా ఓకే. బట్ ఇప్పుడు లక్షలు లక్షలు ఫీజులు కట్టుకొని స్టూడెంట్స్, మన ఇక్కడి నుంచి వెళ్ళే స్టూడెంట్స్ చాలామంది అప్పులు చేసే వెళ్తారు ఇక్కడ నుంచి. అలాంటి వాళ్ళని పార్ట్ టైం జాబులు కూడా చేసుకొని పోయేసరికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వీళ్ళకి మన కమ్యూనిటీ నుంచి ఏమైనా హెల్ప్ దొరుకుతుందా? వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
అసలు ఏంటంటే మనకు అందరు కూడా తెలుసుకోవాల్సింది, మన స్టూడెంట్స్ పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ వీసా ఏజెంట్లు ఏం చెప్తారంటండి, మీరు ఒక సెమిస్టర్ ఫీజు కట్టుకొని వెళ్ళండి, మళ్ళీ మిగతా సెమిస్టర్ ఫీజులన్నీ అక్కడ జాబులు బయట చేసుకొని పని చేసుకొని కట్టచ్చు అని చెప్తారండి.
చాలు, అవును.
అది యాక్చువల్గా నేరం, ఇల్లీగల్ అడ్వైజ్ అది. మీరు యూనివర్సిటీ బయట పని చేసుకునే అర్హత లేదు మీకు. కానీ ఇంగ్లాండ్లో, ఆస్ట్రేలియాలో, కెనడాలో యూనివర్సిటీ బయట ఇరవై గంటలు పని చేసుకొని మీరు ఫీజు కట్టుకునే అర్హత ఉంది. కానీ అమెరికాలో అర్హత లేదు, అది ఇల్లీగల్. అందుకని మన వాళ్ళు ఎక్కడైతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో బయట పనిచేసే వాళ్ళందరినీ పట్టుకుంటున్నారు. ఎందుకంటే మీరు క్యాంపస్లోనే పనిచేయచ్చు, కానీ అమెరికన్ లా అది. కానీ ఇక్కడున్న వీసా ఏజెంట్లు, ఇక్కడున్న పేరెంట్స్, ఇక్కడున్న ఫ్రెండ్స్ వాళ్ళంతా ఏం చెప్తారంటే మీరు అక్కడికి వెళ్ళి పని చేసుకొని కట్టుకోవచ్చు అని. కానీ అది నేరం అండి. బయట క్యాంపస్ బయట పనిచేసే అర్హత లేదు, పని చేస్తే నేరం అండి. సో మీరు నేరం అయినప్పుడు మరి మన ఆర్గనైజేషన్సే కానీ ఎవరైనా కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎంప్లాయర్స్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు. అలాంటి జాబులు ఇస్తే వాళ్ళ మీద కూడా పెనల్టీ వేస్తున్నారు. అంటే మీరు harbouring illegal aliens, giving employment to a student is also an offence. అందుకని వాళ్ళని కూడా పీనలైజ్ చేస్తున్నారు, ఎంప్లాయర్స్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు.